ఇప్పుడు కంటెస్టెంట్ లో మాత్రం బిగ్ బాస్ ఒక చిన్న చిన్న ఇప్పుడిప్పుడే లెగుతుంది. ఎందుకంటే తనుజక్క ఫైర్ అవుతుంది. బిగ్ బాస్ లో ఎంత ఫైర్ అయితే అంత మాత్రం బుల్లెట్ దూసుకున్నట్టు దూసిపోతుంది. కాబట్టి తనుజక్క ఇన్ని రోజులు ఏడ్చింది అది అని చెప్పి కామెంట్ చేసిన వాళ్ళే ఇప్పుడు ఒక ఫైర్ ఎట్లా అంటే తనుజక్క ఒక ఫైర్ చేసిన బిగ్ బాస్ లో అంత ఫైర్ చేస్తుంది కాబట్టి కంపల్సరీ ఈసారి మాత్రం వేరే లెవెల్లో ఉండదు నిజంగా.
తనుజ ఆడిన ఒక గేమ్ చెప్పండి బాగా.
తనుజక్క అంత ముందు డల్గా ఉంది, ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు తనుజక్క బిగ్ బాస్ వెళ్ళిన తర్వాత తనకే కనెక్ట్ అవుతుందా లేకపోతే తన్నే కావాలని చేస్తున్నాడా అర్థం కావట్లేదు. చిన్న సందు దొరికితే చాలు వెళ్ళి పట్టుకుంటున్నారా బాబు. బిగ్ బాస్ చూద్దామంటే తనుజక్క మీద హోప్స్ పోతుంది. తనుజక్క నాగార్జున సారు వాళ్ళైతే క్లోజ్ అవుతున్నారు, దూరం పెట్టండి దూరం పెట్టండి, మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, అది ఒకటే కోరుకున్నా తనుజక్కనే.
ఎలా అనిపిస్తుంది తనుజ ఇమానుయల్ వాళ్ళది లవ్ ట్రాక్? అంటే తనుజ ఇమానుయల్ లవ్ ట్రాకా లేదా ఫన్ ట్రాకా, అది ఎలా అనిపిస్తుంది చూడడానికి?
ఊరుకోండి అన్న, తనుజక్క అన్నని ఎందుకు లవ్ చేస్తుంది, ఒక ఫ్రెండ్ లాగా చేస్తుంది అంతే. వాళ్ళిద్దరు ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, వాళ్ళని సపోర్ట్ చేయాలి తప్ప ఇంకా ప్రతోడి ఎవరు పడితే వాళ్ళ లింకులు కలపకూడదు కన్నా అంతే.
అంటే నల్లోడని చెప్పేసి ప్రేమించరా?
నల్లోడు అట్లా ఏం లేదు. ఇప్పుడు సపోజ్ నేను బిగ్ బాస్కి వెళ్ళాను అనుకో, నేను ఇమానుయల్తో అట్లాగే మాట్లాడతాను అలా అని చెప్పి మీరు కూడా మాట్లాడతారన్న, అట్లా ఏం లేదు. తనుజాకు మాత్రం ఫ్రెండ్ అంతే.
మిగతా కంటెస్టెంట్లు ఎట్లా ఆడుతున్నారు? సంజన గారు ఎలా ఆడుతున్నారు? ఓ ఏడుస్తూనే ఉన్నారు నిన్న, ఎందుకు వచ్చాను నేను బిగ్ బాస్ హౌస్కి అనేసి.
అవును అక్క నువ్వు వెళ్ళిపోతావు అక్క, నువ్వేం బాధపడ మాకు, నెక్స్ట్ వీక్ నేను చేసేస్తారు. ఎందుకంటే ఉపయోగం లేనిది ఎన్ని రోజులని బిగ్ బాస్ చూస్తారు.
అంటే 5 నెలల బిడ్డను వదిలేసి వచ్చి ఆడుతున్నారు కదమ్మా, బాగానే. 5 నెలల బిడ్డని వదిలేసి వచ్చి టాస్క్స్ అన్ని బాగానే ఆడుతున్నారు కదా, ఎందుకు?
అదే నాగార్జున సార్ కూడా మెచ్చుకున్నారు. కానీ ఏంటంటే ఆమె వెళ్ళిపోతాను అంటాను కదా, పంపించేస్తారు. గుండన్ని ఎట్లా అన్నాడు, ఏ నేను అసలు ఉన్న బిగ్ బాస్ లో ఏం చెప్పి ఆయన ఫైర్ అయ్యాడు కదా, ఆమె కూడా వెళ్ళిపోతుంది. నువ్వు వెళ్ళిపోతావు అక్క, నువ్వు కంగారు ఏం పడమా వెళ్ళిపోతాను.
మిగతా వీళ్ళు దమ్ము శ్రీజ వీళ్ళు ఎలా ఆడుతున్నారు? డిమోన్ పవన్, పవన్ కళ్యాణ్.
దివ్య దివ్య నిఖిత
పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్కువైందన్న, ఎందుకన్నా నువ్వు తనుజక్కని ప్రతిసారి ఆమె దగ్గరికి వెళ్ళి ఓ పులి చేతులు వేయడము పట్టుకోవడము ఇట్లా చేస్తున్నావు.
చేతులు వేయడము
బిగ్ బాస్ కి ఎందుకు వెళ్ళమన్నా అసలు నువ్వు? నీలాంటి వాళ్ళు మా తమ్ముని సంటికురోని పంపించడం బాగా ఆడేవాడు కన్నా, చెప్పకుండా కంటిన్యూ డైలాగులు చెప్పి ఎంతమంది ఎంటర్టైన్ చేసాడు.
అంటే ఓదారుస్తున్నాడు అమ్మ తనుజ, ఏడుస్తుంది బాగా.
ఓదార్చడం నా బొంద, ఎప్పుడు సందరికిద్దా పట్టుకుందాం అన్న విధిలో చూస్తున్నాడు.
నిన్న వచ్చి పట్టుకున్నట్టుంది తనుజ గట్టిగా.
అది ఆమె సంతోషంలో ఆమె పట్టుకుందన్న అంతే, పట్టించుకోకూడదు అన్న తనుజక్కన. ఆమె బన్నీ అక్క ఓకే బెటర్.
భరణి గారు ఎలా ఆడుతున్నారు? పర్లేదా?
కానీ తినున్నాడు కదా రాము రాథోడ్ని, రాను రాను అని రీతు కామెంట్ చేస్తుంది కదా, అది నచ్చలేదన్న నిజంగా. ఆ సాంగ్ పాడి ఎంత ఫేమస్ అయ్యాడు రాము రాథోడు, ఎంత కామెంట్ చేస్తున్నారు రీతు ఇంకొక తన పేరు ఏదో ఉంది, అట్లా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు కదన్నా. రీతు అక్క నువ్వు ఎంత కామెంట్ చేసినా ఏం చేసినా రాము రాథోడు నీకన్నా ఇంకా ఫేమస్ అయ్యాడు ఒక్క సాంగ్ తోనే. కాబట్టి నువ్వు ఎంత చేసినా సరే రాము రాథోడు నీకన్నా ఒక step best.
So Demon Pavan, Rithu Chowdary love track ఎలా ఉంది?
Ritu
Demon Pavan Ritu love track.
దేవుడి దయ వల్ల, నాగార్జున సార్ దయ వల్ల ఆ పవన్ తీసేస్తే రీతు చౌదరి ఆ గేమ్ల మీద ఏమన్నా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తుందేమో అనిపిస్తుంది అన్న. పోయినసారి విష్ణుప్రియక్కని అట్లాగే బ్లేమ్ చేశారు, ఇప్పుడేం ఇట్లా చెప్తున్నారు. ఎవరి లైఫ్ ఎవరు చేస్తున్నారో కూడా అర్థం కావట్లా. కాబట్టి దయచేసి వాళ్ళిద్దరు ఎవరిని కూడా ఎలిమినేట్ చేయాలి దేవుడా.
అలేఖ్య చిట్టి పికల్స్ వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది తెల్లతోలు?
తెల్లతోలు ఓకే, ఆమె కూడా పర్లేదు, బెటరే. తెల్లతోలు ఉన్నంత మాత్రం బిగ్ బాస్ లో ఉంచరు కన్నా.
అంటే జిమ్ బాడీ కదమ్మా, ఎవరిని ఎత్తేసేస్తారు?
జిమ్ బాడీ ఉంటే ఎవరికైందన్నా? జిమ్ బాడీ మెయింటైన్ చేసిన హైట్ ఉన్న పర్సనల్ ఉంటా. నేను నువ్వు అందం చూసిపోయినావా బిగ్ బాస్ కి? లేకపోతే నీకు అందం చూసి బయట ఏమైనా ఫ్యాన్స్ చేస్తున్నారా? అట్లా ఏం లేదు, ఆడితే ఉంటావు, లేకపోతే నెక్స్ట్ ఇంట్లో కూర్చొని చపాతీలు చేసుకుంటావు అంతే.
సో దివ్వాల మాధురి గారు వస్తున్నారు, అలాంటి వాళ్ళని పెట్టుకుంటే మేము షో చూడమని చెప్పేసి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
వైసీపీ నుంచి
నాగార్జున గారు కూడా మీరు ఇలాంటి షోలు పెట్టకండి, ఇలాంటి మనుషులు తీసుకొని రాకండి అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. మీరేమంటారు?
ఎవరిని
దివ్వాల మాధురి.
దువ్వాడ మాధురి వైసీపీ ఐడియా ఉందా?
దువ్వాడ మాధురి వైసీపీ ఆమె. అసలు ఇక్కడ పార్టీ ఫీలింగ్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదన్న ఫస్ట్. ఇప్పుడు ఏదో ఎక్కడ బిగ్ బాస్ లేపేశారు కదన్నా కెనడాలో.
కన్నడ కన్నడ కన్నడ
సార్ మీరు బిగ్ బాస్ గురించి మీరు ఏ
నువ్వు బిగ్ బాస్ చూసావా? నిన్న కూడా అదే క్వశ్చన్, ఇది కూడా ఈ రోజు కూడా అదే క్వశ్చన్.
ఒక్కటి బిగ్ బాస్
నీ కెమెరా రేటు కొడితే
సో దివ్వాల మాధురి గారు వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
ఇటు పెట్టుకోండి మైక్
ఆమె బిగ్ బాస్ చూడదు, మీరు ఎందుకు క్వశ్చన్లు అడుగుతున్నారు?
మీరు ఉండండి.
అన్నా, నీ దండం పెడితే పార్వతీ కన్నా.
ఆగవే బాబు నువ్వు. చెప్పు చెప్పురా Kannada Bigg Boss.
Kannada Bigg Boss అట్లా చేశారు కదా నాగార్జున సార్, వైసీపీలో వచ్చినా టీడీపీలో వచ్చినా జనాలు ఎంతవరకు వాళ్ళు ఎవరి పార్టీ అని కాదు, గెలిచారా ఆడారా జనాలు ఎంటర్టైన్మెంట్ చేస్తారా విధానం చూస్తారు. ఏ పార్టీ అయితే ఎందుకు, ఫస్ట్ థింగ్ మీరే పార్టీ ఫీలింగ్ చేస్తున్నారు. అట్లా ఏం కాదు, ట్రై చేయండి, వస్తే ఇంకా బిగ్ బాస్ రేటింగ్ పెరుగుతుందేమో.
సో ఈసారి ఈ సీజన్లో ఎవరు టైటిల్ గెలుస్తారమ్మా?
ఎందుకంటే నాకు రాము రాథోడ్ ఇష్టం అబ్బా, తనే గెలవాలనుకున్నా. ఒకవేళ బెనిఫిట్ తనుజక్క గెలిచినా హ్యాపీ.
emanuel ఆడ ప్రాణం పెట్టి ఆడుతున్నాడు పక్క, వాళ్ళు వీళ్ళకి వదిలేసి సుమన్.
ప్రాణం పెట్టట్లేదన్న, ఒకరు ప్రాణం తీసినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు అన్న. మరి బయట ఉన్నప్పుడేమో తన ఫీలింగ్ ఎక్కడ కనపడలేదు, మరి లోపలికి వెళ్ళాక ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నాడో అర్థం కావట్లేదు. అన్న emanuel అన్న, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాతైనా నీ లవర్ నువ్వు కలుస్తావు. బిగ్ బాస్ లో ఉంటే నువ్వు కన్నీళ్ళు కాసింది మాత్రం ఎవరు ఓటేరు అన్న. ఆడు, ఆడితే గెలుస్తావు, ఓకేనా
సో స్విమ్మింగ్ టాస్క్ లో సుమన్ శెట్టి 2.0 కనిపిస్తుంది ఇప్పుడు. ఫైర్ అయిపోయాడు సుమన్ శెట్టి, అందరి మీద కోపడ్డాడు. సో ఇప్పుడు ఒరిజినల్ బయటకు వచ్చింది అనుకోవచ్చా సుమన్ శెట్టి గారు?
అన్న? బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత ఎవరి క్యారెక్టర్ ఎవరు ఎట్లా మనం ఎవరు డిసైడ్ చేయడం. ఇప్పుడు మన ఇద్దరం వెళ్తాం బిగ్ బాస్ కి, నువ్వు ఆడాలని నీకు ఇన్నర్ ఫీలింగ్ ఉండదు, నాకు ఉండదు. అక్కడ ఫ్రెండ్షిప్ అయినా లవర్ అయినా ఎనీథింగ్ ఎవరైనా సరే
ఉంటాడా టాప్ 5 లో సుమన్ శెట్టి?
కష్టం అన్న, ఉండనివ్వరు.
కష్టం అంటే పొట్టిగా ఉన్నాడని పంపించేస్తా.
పట్టుకొని కాదు, గెలవలేరు, ఆడవాళ్ళు మధ్య గెలవలేరు అంతే.